Hi friends, welcome to the Law Teller YouTube channel. ఇప్పుడు నేను మీకు చెప్పబోయేది ఏంటంటే మెయింటెనెన్స్ కేస్. మెయింటెనెన్స్ కేసులో రకాలు ఉన్నాయి. ఇంతకుముందు నేను వీడియోలో భార్య భర్తపై మెయింటెనెన్స్ ఎలా ఫైల్ చేయాలో, మెయింటెనెన్స్ ఫైల్ చేయవచ్చా లేదా అని చెప్పాను. అలాగే భర్త కూడా భార్యపై కూడా మెయింటెనెన్స్ కేసు అనేది ఫైల్ చేయొచ్చు. ఈ రెండు పక్కన పెడితే తల్లిదండ్రులు వారి యొక్క పిల్లలపై మనోవర్తి అనేది ఫైల్ చేసుకోవచ్చు. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లోనే section one twenty five of సిఆర్పిసిలో sub clauses ఉన్నాయి. ఆ సబ్ క్లాసెస్ ప్రకారం తల్లిదండ్రులు, వయసు మళ్ళినటువంటి తల్లిదండ్రులు, అలాగే వారు సంపాదించుకోలేని స్థితిలో ఉన్నటువంటి తల్లిదండ్రులు, అలాగే వేరే కారణాల వల్ల సంపాదించుకోకుండా ఇళ్లలోనే ఉండి వాళ్ళు ఏం సంపాదించుకోలేని స్థితిలో ఉన్నప్పుడు వారి యొక్క పిల్లలు, మేజర్లైన పిల్లల మీద తల్లిదండ్రులు అనేవారు తల్లి పిల్లల మీద, అలాగే తండ్రి పిల్లల మీద మనవర్తి కేసు అనేది ఫైల్ చేసుకోవచ్చు. ఓన్లీ ఇప్పటి వరకు నేను మీకు చెప్పిన వీడియోలో భార్య భర్తపై మాత్రమే మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేసుకోవాలని చాలామందికి తెలిసిన విషయమే. కాకపోతే తల్లిదండ్రులు మేజర్లైన పిల్లలపై మెయింటెనెన్స్ అనేది ఫైల్ చేసుకోవచ్చు. ఈ రోజుల్లో చాలామందిని చూస్తున్నాం, ముసలి తల్లిదండ్రులని పెళ్ళైనాక, పిల్లలకు పెళ్ళైనాక వాళ్ళ కొడుకు కోడలు, అలాగే కూతురు అల్లుళ్ళు, ఇటువంటి వారు తల్లిదండ్రుల్ని చూడటంలో చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు. రెండోది, కనీసం తల్లిదండ్రుల్ని సక్రమంగా పలకరించడం, మంచి మర్యాదగా చూసుకోవటం, టయానికి ఫుడ్ పెట్టడం, అలాగే టయానికి వాళ్ళకి కావాల్సినటువంటి నీడ్స్ చూసుకోవటం అనేది ఈ రోజుల్లో చాలా తక్కువగా ఉంది. కనీసం తల్లిదండ్రులను ఎవరు పట్టించుకోవట్లేదు. ముసలి తల్లిదండ్రుల్ని వాళ్ళు ఒక వయసు అయిపోయిన తర్వాత, వయసు మళ్ళినాక బాగా ఏజ్డ్గా ఉన్నప్పుడు వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేని పొజిషన్లో ఉంటారు. వాళ్ళు కూడా బతకాలి కాబట్టి, వాళ్ళు కూడా జీవించాలి కాబట్టి వాళ్ళకి కూడా ఫుడ్, బెడ్, నీడ్స్, మెడిసిన్కి సంబంధించినవి, హెల్త్కి సంబంధించినవి ఉంటాయి. కాబట్టి సిఆర్పిసిలో క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఎంసీలో తల్లిదండ్రులు కూడా పిల్లలపై మెయింటెనెన్స్ ఫైల్ చేసుకోవచ్చని ఒక ప్రొవిజన్ కల్పించింది. ఆ సిఆర్పిసిలోని వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్పిసి ప్రకారం ముసలి తల్లి ఆమె ఆమె కొడుకు కానీ కూతుర్ల మీద కానీ వాళ్ళు ఏదన్నా జాబ్ చేసుకుంటున్నా, ఏదన్నా ప్రైవేట్ జాబ్ చేసుకున్నా, గవర్నమెంట్ చేసుకున్నా జాబ్ చేసుకున్నా, లేదంటే ఎక్కడన్నా వెళ్ళి ఏదన్నా ఒకవేళ కూలి కూలి పనులు చేసుకున్నా కానీ అయినప్పటికీ ఏ పని చేసుకున్నా అయినప్ప పని చేసుకున్నప్పటికీ తల్లికి తండ్రికి తండ్రిని పోషించాల్సిన బాధ్యత పిల్లలదే ఫ్రెండ్స్. ఆ పోషణ అనేది తల్లిదండ్రులని ఇప్పుడున్న పిల్లలు విస్మరించడం మూలాన చాలామంది ముసలి తల్లిదండ్రులు కోర్టుని ఆశ్రయిస్తున్నారు మెయింటెనెన్స్ కోసం. ఇది చాలా బాధాకరమైన విషయం. తల్లిదండ్రులని చూడలేని పొజిషన్లో ఈ రోజులో జనరేషన్ అనేది ఉంది. చాలామంది తల్లిదండ్రులు కోర్టును ఆశ్రయించి డైలీ మెయింటెనెన్స్ అనేది పొందుతున్నారు. సో ఫ్రెండ్స్, తల్లిదండ్రులు తండ్రి పెద్ద వయసులో ఉన్నా కానీ తల్లి కానీ పెద్ద వయసులో ఉన్నా కానీ వాళ్ళని వాళ్ళ వాళ్ళు పోషించుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళకు ఉన్న సంతానం అంటే కొడుకు కానీ కూతుళ్ళు కానీ వాళ్ళ మీద మేజిస్ట్రేట్ కోర్టులో ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడ మేజిస్ట్రేట్ కోర్టులో మనవర్తి అనేది ఫైల్ చేసుకోవచ్చు. ఆ మనవర్తి ఫైల్ చేసుకోవటానికి వాళ్ళ రేషన్ కార్డు, ఆధార్ కార్డులు కావాలి, వాళ్ళ అడ్రస్లు కావాలి. ఇవన్నీ గ్యాదరింగ్ చేసి కోర్టులో ప్లేడర్ గారి ద్వారా మెయింటెనెన్స్ కేసు అనేది వారి యొక్క పిల్లలపై ఫైల్ చేసుకుంటే కోర్టు వారికి నెల నెల భరణం ఎంత కట్టాలి అని చెప్పేసి ఆర్డర్ ఇచ్చుద్ది. ఆ ఆర్డర్ ఇచ్చినప్పుడు కంపల్సరీగా మెయింటెనెన్స్ కట్టకపోతే వాళ్ళ యొక్క ఉన్నటువంటి ఆస్తులు కానీ వాళ్ళు ఉన్నటువంటి వేరే రకమైనటువంటి సోర్సెస్ మీద కానీ కోర్టు వారు వెళ్తారు. కంపల్సరీగా తల్లిదండ్రులకి మెయింటెనెన్స్ కట్టాలని చెప్పి కోర్టు ఆర్డర్ వచ్చింది. ఇచ్చినప్పుడు కంపల్సరీగా కట్టాల్సిందే ఫ్రెండ్స్. తల్లి తండ్రి కూడా పిల్లలపై మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేయవచ్చు. దాంట్లో చట్టంలో ఉంది, C R P C one twenty five of C R P C చెబుతుంది. సో ఫ్రెండ్స్, నా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయగలరు, కామెంట్ చేయగలరు.